కశ్మీర్ పర్యటనకు వెళ్లిన విశాఖపట్నం పాండురంగపురానికి చెందిన కుటుంబంలో విషాదం నెలకొంది. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చనిపోయారు. తొలుత ఆయన తప్పిపోయారని భావించినా చివరకు ముష్కరుల చేతిలో చనిపోయారని తెలుసుకుని కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. రిటైర్డ్ బ్యాంక్ ఎంప్లాయీ చంద్రమౌళి కుటుంబంతో పాటు మరో రెండు ఫ్యామిలీలు ఈ నెల పద్దెనిమిదిన కశ్మీర్కు వెళ్లారు. ఉగ్రదాడి జరిగిన సమయంలో చంద్రమౌళి తన భార్యతో కలిసి అదే ప్రాంతంలో ఉన్నారు. టెర్రరిస్టులు కాల్పులు ప్రారంభించగానే అందరూ తలోవైపు పరుగులు పెట్టారు. దీంతో తొలుత చంద్రమౌళి మిస్ అయినట్లు అందరూ భావించారు. ఆయన కోసం గాలింపు చేపట్టారు. అయితే ముష్కరుల దాడి నుంచి తప్పించుకునేందుకు పారిపోతున్న చంద్రమౌళిని వెంటాడి విచక్షణారహితంగా కాల్చి చంపినట్లు తెలుస్తోంది. వదిలేయమని వేడుకున్నా ముష్కరులు వినిపించుకోలేదని మోడీకి చెప్పుకోండి అంటూ విచక్షణారహితంగా కాల్పులు జరిపినట్టు పక్కనే ఉన్న టూరిస్టులు చెబుతున్నారు. చంద్రమౌళి మరణవార్తతో ఆయన ఇంటి దగ్గర విషాద ఛాయలు అలుముకున్నాయి.